వరి, చెరుకు, గోధుమలు పెంచే ప్రాంతాల్లో ఏకరీతి పైర్లు రావటం వల్ల ఆయా ప్రాంతాల్లో ఈ సాగుబడి నీరు రాకముందు పెంచుతున్న వైవిధ్యమయమైన పైర్లన్నీ నాశనమైంది. ఇక్కడ ఒక చోటనే కాదు, పలు చోట్ల ప్రపంచంలో గమనించబడింది. గడిచిన అరవై సంవత్సరాల నుంచి మా లాంటి వాళ్ళు ఇలాంటి విషయాల్ని చెప్తూనే వస్తున్నారు. కానీ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఏ విజ్ఞాని ఇప్పుడున్న ప్రస్తుత ఆహార పదార్థాల నుంచే మన రోగాలు వస్తున్నాయి, దీనికి ప్రత్యామ్నాయంగా పర్యాయంగా మనం వేరే ఆహార పదార్థాలను ఎంచుకోవాలి, ఆ పదార్థాల మూలకంగా మనందరి ఆరోగ్యాలు సరిపడతాయి, ఆరోగ్యాల్ని మనమై మనం నాశనం చేసుకుంటున్నాము. మనమై మనం అంటే ఎవరు? ఆయన చెప్పినట్టు రైతులు ఇది పండించండి అంటే అది పండిస్తున్నారు. వాళ్ళకి తెలియదు విషయాలు. ఏదో నాలుగు కాసులు వస్తాయంటే దాని వైపు మొగ్గు చూపుతారు. ఇప్పుడు విజయవాడ అటువైపు వెళ్తే ఆ డెల్టా ప్రాంతంలో అక్కడ నీళ్లు బాగా ఉన్నాయని అందరూ అరటి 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 అని పండిస్తున్నారు. అరటిపళ్ళు చాలా మంచివి అని చెప్తున్నారు. కానీ అరటిపళ్ళని ఎందుకు ఏం చేస్తున్నారు చెప్పండి? ఒక్కరికైనా తెలిసి ఉంటుంది ఈ విషయం. సారాయి తయారు చేస్తున్నారు. అలాగే మొట్టమొదట్లో మన దేశంలోనే ప్రపంచంలో ఎక్కడా ఈ విషయం తెలియని సమయంలో, అంటే రెండు వందల మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితమే ప్రపంచానికి అంతటికీ అసూయ పడేటట్టు తాటి చెట్ల నుంచి ఈత చెట్ల నుంచి బెల్లం తయారు చేసేవాడు. తీపి పదార్థం అంటే భారతదేశం ఇంకెక్కడ దొరికేది కాదు. అద్భుతమైన పర్యావరణానికి పూరకమైన తీపి పదార్థాన్ని తయారు చేసే విధానం ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఆ చెరకు అనే పదార్థం అడవుల్లో ఎక్కడో అరుదుగా పెరిగే ఒక గడ్డి పూచకు చెందిన జాతి, దాన్ని పట్టుకొచ్చి నల్ల వాళ్ళని బానిసలుగా మార్చి షుగర్ ఎస్టేట్స్ తయారు చేసి చక్కెరను దాని నుంచి మొదలు పెట్టించి మొత్తం భారతదేశంలో తయారవుతున్న ఈ తీపి పదార్థాన్ని విలువ లేకుండా చేసి ప్రపంచమంతా ఇప్పుడు చక్కెర కోసం ఆరాటపడేట్టు చేసుకున్న, అంటే షుగర్ ఎస్టేట్, ఈ confectionery addiction of British people transform the whole world into ఈ షుగర్ అడిక్షన్కు మొదలైంది. కానీ ఇందులో ఉన్న అవైజ్ఞానికత ఏమిటి అని ఇంతవరకు ప్రపంచంలో ఒక్క శాస్త్రజ్ఞుడు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఈ విజ్ఞానులందరూ ఈ కంపెనీల చేతుల్లో తోలు బొమ్మలుగా మారి కూర్చున్నారు గడిచిన రెండు వందల సంవత్సరాల నుంచి. చక్కెర చివరిగా ప్రతి ఒక్క జీవి శక్తి సంపాదించాలంటే గ్లూకోజ్గా మారుతుంది. అంటే మన పచననాళంలో చివరి పదార్థంగా నూట ఎనిమిది జీవ రసాయనిక క్రియల అంత్య పదార్థం అది. అంటే ఇంక చక్కెర అయింది అంటే చిన్న పేగుల్లో నుంచి రక్తంలోకి పీల్చుకుంటూ గ్లూకోజ్గా మారిపోతుంది. ఆ గ్లూకోజ్ జీవకోశంలోకి వెళ్ళి ఆమ్లజనకంతో కలిసి భస్మం కావింపబడి ఇంగాలామ్లంగా మారి మనకు శక్తి వస్తుందన్నమాట. అంటే ప్రతి ఒక్క జీవక్రియకు మూలం ఈ గ్లూకోజ్. అంటే చివరి పదార్థంగా మన రక్తంలోకి వెళ్ళవలసిన పదార్థాన్ని, ఆ అంత్య పదార్థాన్ని మొత్తం ప్రపంచమంతా పెద్ద ప్రమాణంలో దీన్ని తయారు చేస్తున్నారు. ఎంత తయారు చేస్తున్నారు అంటే డ్యాములు కట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఇంజనీర్లు అందరూ కలిసి, sorry with all due respect sir, వాళ్లకు తెలియదు ఎందుకు కడుతున్నాము అని. కట్టారు, నీళ్లు కడతారా మీరు ఇంజనీర్లు, ఇంత మటుకు చేయలేరా అంటే పనిలో దిగబడి రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు పనిచేసి కష్టపడి డ్యాములు కట్టి, చూడండి నీళ్లు కోరారు మీరు ఇస్తున్నాం తీసుకోండి అన్నారు. ఆ ఇచ్చిన నీళ్లతో ఈ చక్కెర ఎస్టేట్లను తయారు చేశారు. మా నా దేశంలోనే కొన్ని డ్యాములు కడితే మొత్తం ఇప్పుడు భారతదేశంలో నలభై ఎనిమిది లక్షల టన్నుల చక్కెర తయారవుతుంది ప్రతి సంవత్సరం. ఫార్టీ ఎయిట్ ల్యాక్ టన్స్. అంటే ఒక్క చక్కెర కేజీ చక్కెర తయారు చేసేదానికి ఇరవై ఎనిమిది వేల లీటర్ల నీళ్లను సాగుబడి చేయాలి మనం. చేసి ఏం చేసాము? చక్కెరను ప్రతి ఒక్కడి నోట్లోనూ వేస్తున్నాం. పొద్దుటి నుంచి రాత్రి వరకు అది ఎంత చక్కెర నోట్లోకి వెళ్తుందంటే సగటు మానవుని నోటిలోకి ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఎనిమిది గ్రాముల చక్కెర నేరుగా వెళ్తుంది.
అంటే మన పచననాళంలో గొలుసు సరణిగా ఈ జీవ రసాయనిక క్రియలు జరగాల్సిన పని తర్వాత ప్రొడక్షన్ కావాల్సిన పదార్థాన్ని మొదలే నోట్లో వేస్తున్నాం. అంటే ఈ జీవ రసాయనిక క్రియలన్నింటినీ తలకంబలకం చేస్తే మీకు ఏమైనా ఆరోగ్యం ఉంటుందా? So the last product you put it in your mouth. మొత్తం దేవుడు ఇచ్చిన పచననాళం ఉద్దేశము ఈ చక్కెరను తయారు చేయటం. మనం మేమే తయారు చేస్తున్నామని లక్షల టన్నులను తయారు చేసుకొని ప్రతి ఒక్కడి నోటి, ఇంకా పాపోడు పిల్లోడు పుడుతూ ఉండంగానే రెండు నెలలకే పాలల్లో ఇంత చక్కెర వేసి రుచి చూసి బాటలకు నిప్పులు పెట్టి నోట్లో పెట్టేస్తున్నాం. అంటే ప్రపంచమంతా ఎంత వైజ్ఞానికంగా ఈ చక్కెరను ఆహ్వానించి జీవ రసాయనిక క్రియల అంతిమ పదార్థాన్ని నోట్లో వేసుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి మానవ జాతిలో రోగాలు మొదలయ్యాయని ఈ పాశ్చాత్యుల వాణిజ్యీకరణ కబంధ హస్తాల్లో చిక్కుకున్న ఏ ఒక్క విజ్ఞాని ఇంతవరకు నోరు విప్పి చెప్పట్లేదు. ఇంతవరకు టిల్ టుడే నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇలా గొంతు చించుకుని చెబుతూనే వస్తున్నాను. అంటే ఆ భయంకరమైన చెరుకు పెంచేదానికి ప్రపంచం, మన దేశం కాదు, అమెరికాలో కొత్త కొత్త పెద్ద పెద్ద చెరువులు నాశనం అయిపోయాయి. ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్న పెద్ద చెరువులన్నీ ఈ చెరుకు కోసం నాశనం చేసి కూర్చున్నారు. నెక్స్ట్ వరి బియ్యం, నెక్స్ట్ గోధుమలు, నెక్స్ట్ ఇప్పుడు సోయాబీను, మొక్కజొన్నలు జన్యు మార్పిడి ప్రయోగాలతో ఇప్పుడు చక్కెర చాలదు, వరి చాలదు, గోధుమలు చాలదు, ప్రపంచమంతా మాంసాహారులుగా మార్చేదానికి ఈ కంపెనీలు ముందంజలు వేస్తున్నాయి. దానికి కావలసిన సరంజామాను పెంచేదానికి ఇప్పుడు ఒక్క కేజీకి ఇప్పుడు మాంసం తయారు చేయాలంటే యాభై వేల లీటర్ల నీళ్లను కట్టాలి మనం. ఒక్క కేజీ బియ్యానికి ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి ఐదు వేలు అంటున్నాడు. నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే అది ఎనిమిది వేల నుంచి పదివేల లీటర్లు కట్టాలి. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని సైంటిస్టులను అడిగితే యాక్చువల్లీ వరి పెంచడానికి మూడు వేల లీటర్లు చాలు అంటారు. It's actually eight thousand to ten thousand litres. అంటే ఒక్క కేజీ వరి పెంచేదానికి forget about sugar, forget about meat, అవి రెంట్ల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. They are guzzlers. నీటిని పోలు చేయటం ఎలా అంటే, నువ్వు ఒక కేజీ మాంసం తింటున్నావంటే మీరు నీటిని ఎంత సేకరించినా కానీ పెద్ద పెద్ద చెరువులు, ఇంగుగుండలు, వాటర్ హార్వెస్టింగ్ ఎంత చేసినా మీరు ఒక కేజీ మాంసం తింటే చాలు, ఇక్కడ వెలకమైపోతుంది. ఒక కేజీ చక్కెర తిన్నారంటే నాశనం చేశారు నీళ్ళని. ఒక కేజీ బియ్యం పెంచేదానికి కావలసిన నీళ్లతో ముప్పై ఐదు కేజీలు సిరిధాన్యాన్ని పెంచవచ్చు. ఒక్క కేజీ సిరిధాన్యంతో పది మంది భోజనం చేయొచ్చు. అంటే ఒక కేజీ వరి బియ్యంతో ఐదు మంది భోజనం చేసేదానికి మేము ముప్పై ఐదు మందిని భోజనం చేయించవచ్చు ఆ నీళ్లతో. Just that much water. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఒక్క బిలియన్ పీపుల్ని ఫీడ్ చేయగలుగుతున్నాం ఇంత పనులు చేసి అంటే, ఆ నీళ్లు నాకు ఇవ్వండి, నేను మీరు ఒక్క బిలియన్ పీపుల్కు ఫీడ్ చేస్తుంటే నేను ఏడు బిలియన్ పీపుల్కి ఫీడ్ చేస్తాను. I will feed seven billion people. If you are feeding seven billion people, I will feed forty nine billion people. అదే నీళ్లతో. అంటే ఎంత దూరం, ఎంత తేడా, ఎంత వాస్తవం చూడండి దీన్ని. అంటే ఇంతవరకు ఈ విజ్ఞానులందరూ ఈ చిన్న విషయాన్ని గమనించనే లేదు చూడండి. పేరుకు మాత్రం ఐఐఎంఆర్, ఈఎంఆర్ అని ప్రతి దేశంలోనూ రీసెర్చ్ సెంటర్లు పెట్టి కూర్చున్నారు. వాళ్ళందరూ ఊరక ఆటకుంది లెక్కకు లేదు అని ఈ పెద్ద పెద్ద కంపెనీల చేతుల్లో కీలుబొమ్మల్లాగా పక్కన అప్పుడప్పుడు ఒక చిన్న ఉత్సవము మేళా అని చేసి సంవత్సరానికి ఒకసారి మేము ఉన్నాము, మేము జీతం తీసుకుంటున్నాము అని చెప్పి కట్ అండ్ పేస్ట్ టెక్నాలజీలో పుస్తకాలు తయారు చేసి కూర్చుంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఈ కంపెనీల చేతుల్లో ఇరుక్కుపోయిన విజ్ఞానం అనే ఒక బూటకపు మాటల్లో ప్రపంచాన్ని అంతా ఇరికించుకున్నారు. ఆ కోవకు చెందిందే పాలు. పాలు తల్లి స్తనం నుంచి నేరుగా పిల్లడి నోట్లోకి వెళ్లాల్సిన ఒక అద్భుతమైన అస్థిర పదార్థం. దాన్ని ఏం చేశారు? పాలు పరిపూర్ణ ఆహారం అని చెప్పి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు తాగుతూ ఉండాలి, రోజంతా తాగుతూ ఉండాలి, జీవితాంతం తాగుతూ ఉండాలి అని చెప్పేశారు. దీనికంటే ఇంకా అవైజ్ఞానిక విషయం ప్రపంచంలో ఏదీ లేదు. Absolutely nothing beats this. ఈ పాలు తాగటం వల్ల ప్రతి ఒక్క మానవుని దేహంలో హార్మోన్ అసమతులనం అవుతుందని ఏ విజ్ఞాని ఇంతవరకు నోరు విప్పి చెప్పట్లేదు.
ఇంతవరకు నేను ఇరవై సంవత్సరాల నుంచి లబో దిబో అని గట్టిగా అరుస్తూ చెప్తూ వస్తున్నాను. ఇంత గట్టిగా అరవాల్సిన పని లేదు, మెల్లిగా మాట్లాడచ్చు. నేను మైక్ ఇచ్చారు, అయినా గట్టిగా అరుస్తాను. ఎందుకంటే నాకు బాధ. ఎందుకంటే మొత్తం ఆడజాతి మూతి మీద మీసాలు వస్తున్నాయి అసమతుల్యం మీద. మొత్తం ఆడజాతి ఈ ముట్టవుతున్న సమయంలో లేనిపోని ఇబ్బందులకు గురవుతున్నారు. అంతటితో ఆగట్లేదు. చిన్న చిన్న పిల్లలు ముట్టవుతున్నారు, మూడు సంవత్సరాల పిల్లలు ముట్టవుతున్నారు, ఆడపిల్లలు. ఇదంతా జరుగుతూనే వస్తుంది, మొత్తం ప్రపంచమంతా జరుగుతూనే వస్తుంది. ఏ వైద్యుడు, ఏ విజ్ఞాని దీని గురించి ఇంకా మాట్లాడటం లేదు, పత్రికలు రాయటం లేదు, టీవీలు చూపించటం లేదు, చర్చలు చేయట్లేదు. ఇంకా మాంసం తినాలా తినకూడదా అని చర్చలు చేస్తున్నారు ప్రజలు. ఆ మాంసంలో హార్మోన్లు, యాంటీబయాటిక్లు పుంఖాను పుంఖంగా టన్నులు టన్నులు నింపి మన దేహంలోకి వెళ్తున్నాయిరా బాబు, దానివల్ల రోగాలు వస్తున్నాయిరా, పార్కిన్సన్స్ వస్తుంది, ఆల్జైమర్స్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది అని ఎంత రుజువులు సాక్ష్యాలు ఉన్నా కానీ ఓ మాకు తెలియదు క్యాన్సర్ ఎందుకు వస్తుందో, పార్కిన్సన్స్ ఎందుకు వస్తుందో, అల్జైమర్ ఎందుకు వస్తుందో అంటూ ఈ విజ్ఞానులు గ్రంథాలయాలు గ్రంథాలయాలు రాస్తూనే ఉన్నారు. రోగాలు ఒకవైపు పెరుగుతూనే ఉన్నాయి, మేము ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నాం అంటున్నారు. నేను గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి మానవ జాతి ఈ పాలను ఆపటం ఆగివేస్తే, తాగటం ఆపివేస్తే, రేపటి నుంచి మీరందరూ ఈ పాలను తాగటం ఆపివేస్తే ఆరు నెలల్లో సగానికి సగము ఆసుపత్రులు అవంతకవే మూసుకు వెళ్ళిపోతాయి. ఇది నా గ్యారెంటీ. కానీ పాలు తాగటం ఆపేదానికి మీరు రెడీగా లేరు. పొద్దున్న లేస్తే కాఫీ ఎవరు తాగగలరు? పొద్దున్న లేస్తే టీ తాగాలి కదా. అలవాటు పడిపోయింది, అభ్యాసం అయిపోయింది. అంటే ఈ కంపెనీలు ఎంత అద్భుతంగా పనిచేశాయని ఆలోచించండి. మీరు ఈ కంపెనీలు ఇలా మోసాలు చేస్తున్నాయని ఆలోచన క్రమంలోకి కూడా రాని విషయంగా కాఫీ తాగటం అంటే ఎలా బాబు అంటే నేను ఇలా చెప్తూనే ఉన్నాను ఇరవై సంవత్సరాల నుంచి, కానీ ఎవరికి తలలోకి పోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉంది problem. I cannot stop drinking coffee. Coffee తాగొద్దని చెప్తున్నాడు ఈ వెధవ ఇంత చేసి అని మీరు తిట్టుకుంటున్నారు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.